కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టోపీ పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి టోపీ పెట్టుకున్నాడు అటు పక్కన జరుగుతున్నాడు అడిగి నవ్వుతాడు నవ్వుతాడు ఏంటంటే వీళ్ళు పగటి పిచ్చగాలి వీళ్ళు పగటి వేషాలు కొత్త పిచ్చగాలి వీళ్ళు ఇల్లే మనుషులు రాబోయ్ నేనే టోపి పెట్టుకోలేదు టోపి పెట్టుకోసం పెట్టుకోలే ఎవరు పెట్టుకోతా పెట్టుకో టోపీ వాడు నవ్వుతాడు వీడు మా ఓట్ల కోసం మా చుట్టు కిట్ల తరుత్రా వీళ్ళు అని అది కలిసే నాకు అన్న రేవంత్ రెడ్డి ఇలా హజరంకి పెట్టకుండా నువ్వు పెట్టుకున్న చూసినావా నాకు వేణుమాదేవి గుర్తొచ్చిందమ్మా ఇలా నీ క్యాండిడేట్ పెట్టుకున్న చూసినావా నేనంటున్నా అరే నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే ఇదే హజరె నా హిందువులం ఏ పండుగ చేస్తా ఏ పూజ చేస్తా మొట్టమొదటిసారి విఘ్నేశ్వర స్వామికి పూజ చేస్తాం నీకు దమ్ముంటే అదే హజరీ పట్టు తుండ మహాకార్య సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవా సర్వ కార్యసు సర్వదాగతి నీకు పాడిచ్చే దమ్ముంద రేవంత్ రెడ్డి అని నేను